అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, ముందుగా ఈరోజు తేదీ వచ్చేసి 17వ తారీఖు అండి. 17వ తారీఖు 9వ నెల 2025ను Khammam mirchi మార్కెట్ తేజ మిర్చికి ఏసీ మిర్చి జెండా పాట వచ్చేసి 14,700 అండి. అంటే మళ్ళీ నిన్నటితో పోల్చుకున్నట్లయితే ఈరోజు మళ్ళీ 100 రూపాయలు అయితే తగ్గింది. అయితే Khammam mirchi మార్కెట్లో ఏ రకాలకైనా ధరలు తగ్గాయని చెప్పుకోవచ్చండి. సో అనుకున్నంత స్థాయిలో కొనుగోలు అయితే పెద్దగా ఏమీ లేవు అనమాట. అలాగే తేజకు కూడా కొనుగోలు పెద్దగా ఏమీ లేవు. సో మనం ప్రతిరోజు వీడియోలో ఇదైతే మాట్లాడుకుంటూనే ఉన్నాం. కొనుగోలు ఒకసారి చూసుకున్నట్లయితే ముందుగా జెండా పాట వచ్చేసి 14,700 అండి. బెస్ట్లు, డీలక్స్లు ఈ క్వాలిటీస్ కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ డీలక్స్లు అయితే లేవు, 1-2 లాట్లు. సో ఉన్నదానికో డీలక్స్ అని చెప్పుకోవడానికే. సో బెస్ట్లు వచ్చేసి మనకు 12,500 నుంచి 14,300, 400, 14,500 కూడా పెట్టినట్టు ఎక్కడా లేదండి మార్కెట్లో. మీడియం రకాలు వచ్చేసి మనకు 10,000 నుంచి స్టార్ట్ చేసేసి 13,000 మధ్యలో అయితే తీసుకుంటారు. కాకపోతే ఎక్కువ 11,500, 12,000 ఈ మధ్యలో అయితే ఎక్కువ పోతున్నాయి అనమాట. మార్కెట్ అయితే చాలా మందంగా అయితే నడుస్తూ ఉంది. తేజ తాలు కనుక చూసుకున్నట్లయితే 8,000 అండ్ కొత్త పత్తి చూసుకున్నట్లయితే మాత్రానికి 5,000 నుంచి 6,100 మధ్యలో అయితే తీసుకుంటా ఉన్నారు. పాతది వచ్చేసి 7,500. ఇవి తేజ మిర్చికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. ఇతర ఇన్ఫర్మేషన్ కోసం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.